Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. మీరు thumbnailలో చూసినట్లుగా ఒక మంచి ఆసక్తికరమైన విషయాన్ని ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ముందుగా మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తలుస్తున్నాను. చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏమిటంటే do it now, వెంటనే చేయడం, టైం మేనేజ్మెంట్ రిలేటెడ్ ఇది. దాని గురించి విస్తృతంగా డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందుగా మీకు ఒక చిన్న ప్రశ్న. 1 నుండి 10 వరకు, 1 నుండి 10 వరకు ప్రతి సంఖ్యతోనూ భాగింపబడే సంఖ్య ఏదైనా ఉందా? ఏదైనా ఒక నెంబర్ తీసుకోండి, దాన్ని 1 2 3 4 5 6 7 8 9 10 అన్నింటితోనూ కూడా ఏ సంఖ్యతో అయినా భాగించబడుతూ ఉండాలి ఆ సంఖ్య. అదేమిటి? చాలా ప్రత్యేకమైన సంఖ్య అది. మీరు ఆలోచించండి, అది చివరిలో అదేమిటో చెప్తాను. టైం మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకుందాం. టైం అంటే మనకి రోజుకి 24 గంటలు, ఎవరికైనా అదే టైము. అది రాజైనా బంటైనా కూలీ అయినా కుబేరుడైనా ఎటువంటి వ్యక్తి అయినా చివరికి దేవుడికైనా ఒక రోజు అంటే దానికి 24 అవర్సే లెక్క. సమానం, అందరికీ సమానంగా ఉన్నదే సమయం ఒకటే, టైం ఒకటే. సో మరి ఇందులో డిఫరెన్స్ ఏమిటి? కొంతమంది అదే టైంని వినియోగించుకుని ఎంతో విజేతలుగా మారి గొప్ప గొప్ప వృద్ధిలోకి వస్తున్నారు. అదే టైం ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఆ టైంని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు వాళ్ళ జీవితాలు ఉంటున్నాయి. గొర్రెకి బిత్తిరి తోక అన్నట్టు ఎదుగు బొదుగు లేని విధంగా వాళ్ళు ఉంటున్నారు. సో దీనికి ఏమిటి కారణం, ఎందుకని ఇలా జరుగుతుంది అనేది మనం చూద్దాం. నెపోలియన్ హిల్ అనే ఆయన do it now అనే ఒక పేరుతో ఒక పుస్తకం రాశాడు. సో దాంట్లో అనేక విషయాలు చర్చించాడు. సో ముఖ్యంగా ఇప్పుడు డిస్కస్ చేసుకునే విషయాలు ఏంటంటే, విజేతలు అనేవాళ్ళు ఈ టైం మేనేజ్మెంట్ ఎలా ఫాలో అవుతారు, టైంని ఎలా సద్వినియోగం చేసుకుంటారు, దానికి సంబంధించిన సూత్రాలు ఏమిటి, అది తెలుసుకుని మనం కూడా మనకున్న టైంని వినియోగించుకుంటూ మనం అనుకున్నది సాధించి వృద్ధిలోకి రావచ్చు. ఓకే, సో ఫస్ట్ దీనికి మెయిన్ కారణం ఏంటంటే ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. టైం ఉదయం లేచినప్పటి నుంచి మళ్ళీ నిద్రపోయే వరకు, నిద్రపోయే టైం మనకి సంబంధం లేదు, బట్ మనం మెలకుగా ఉండి మనం ఏదైనా చేస్తున్నంత వరకు కూడా ఈ టైంని మనం పెర్ఫెక్ట్గా మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ టైం మేనేజ్ చేసుకోవడానికి మనకి ముఖ్యంగా అర్జెంట్గా చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, not urgent పనులు కొన్ని ఉంటాయి, అలాగే ఇంపార్టెంట్ పనులు కొన్ని ఉంటాయి, not important అనే పనులు కొన్ని ఉంటాయి. సో ఈ విధంగా మనం పనుల్ని విభజించుకోవాలి.
Urgent and important. Urgent అంటే ఏమిటంటే టైం బౌండ్, అంటే ఈ టైం లోపల ఇది జరిగిపోవాలి అనే అర్జెంట్ పనులు. ఇప్పుడు ఎంత 10 మినిట్స్లో జరగాలి, ఈ రోజంతా ఈ రోజులో ఈ పని అయిపోవాలి అంటే అది అర్జెంట్ అని అర్థం. రేపటి వరకు అంటే మనం టైంని మెన్షన్ చేసి ఎప్పటి వరకు ఇది జరగాలి అనే దాన్ని మెన్షన్ చేసుకుంటే అది అర్జెంట్ నేచర్ అనేది చెప్తాం. రెండోది ఇంపార్టెంట్ అంటే ఆ పనికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అనే దాన్ని బట్టి ఇంపార్టెంట్ అనేది. ఈ రెండింటిని మిక్స్ చేసుకుని అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ అని ఏవైతే ఉన్నాయో అటువంటి పనులు ముందుగా మనం చేయాలి స్వయంగా. రెండోది ఉదాహరణ ఏమిటి? అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ అనే పనికి ఉదాహరణ ఏమిటి? ఎమర్జెన్సీ. ఇప్పుడు సడన్గా ఏదైనా హార్ట్ అటాక్ వచ్చింది అనుకుందాం ఒక పేషెంట్, మరి అది అర్జెంట్ కదా, ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వాలి, అది ఇంపార్టెంట్ కూడా కదా, లేకపోతే ప్రాణమే పోతుందేమో. కాబట్టి ఎమర్జెన్సీ మ్యాటర్స్ అన్నీ కూడా అర్జెంట్ అండ్ ఇంపార్టెంటే. అలాగే లీగల్ కేసెస్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక కేసు వెరీ కోట్ల రూపాయల బిజినెస్ కేసు ఉంది, లేకపోతే ఒక ఏదో కేసు పెద్ద కేసులో ఇరుక్కుని ఉన్నారు, ఇది కోర్టుకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది కంపల్సరీ. అటెండ్ అవ్వకపోతే అరెస్ట్ వారెంట్లు వస్తాయి, అలాగే జడ్జిమెంట్ ఎగ్నెస్ట్గా వస్తుంది. కాబట్టి కోర్టుకి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి ఆ డేట్ ప్రకారంగా. అది కూడా అర్జెంటే, అంటే ఆ డేట్ నాడు అటెండ్ అవ్వాలి కాబట్టి అటెండ్ అవ్వకపోతే అరెస్ట్ వారెంట్లు వస్తాయి కదా, లేకపోతే తీర్పు ఎక్స్పార్టెడ్ తీర్పు వచ్చేస్తుంది మనకు వ్యతిరేకంగా. కాబట్టి అటెండ్ అవ్వాలి స్వయంగా, చాలా ఇంపార్టెంట్ అది. అది కోట్లాది రూపాయల మ్యాటర్ అవ్వచ్చు, లేదా క్రిమినల్ కేసు అయితే యావజ్జీవ శిక్షలు, మరణ శిక్షలు అవి కూడా పడుతూ ఉంటాయి కదా. కాబట్టి కోర్టు రిలేటెడ్ మ్యాటర్స్. అలాగే ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూస్. ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్ రాయాలి, ఐఏఎస్ ఎగ్జామ్ రాయాలి, అది మీకు ఇంపార్టెంట్ కదా. అలాగే అర్జెంటు, మీరు వేరే ఇంకోసారి రాద్దామంటే కుదరదు, అది ఎప్పుడో అప్పుడే రాయాలి. కాబట్టి అర్జెన్సీ ఉంది, అది ఇంపార్టెంట్ కాబట్టి మీరే రాయాలి కాబట్టి మీరు ఇన్వాల్వ్ అవ్వాలి కాబట్టి అది మీకు ఇంపార్టెంట్ అది. అలాంటివన్నీ ఇవన్నీ కూడా అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్, ముందు చేయాల్సిన పనులు. అలాగే కొన్ని పనులు ఉంటాయి ఇంపార్టెంటే కానీ not urgent. అవేంటి? For example routine health checkup ఉంది. హెల్త్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్, అది రొటీన్ చేసేది అంటే ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. అది అర్జెంట్ అని కాదు, ఇవాళ కాకపోతే రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు, లేకపోతే నెక్స్ట్ వీక్ చేసుకోవచ్చు. అంటే అర్జెంట్ కాదు బట్ ఇంపార్టెంట్, అలాంటివి. అలాగే మీ యొక్క ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలనుకున్నారు చాలా, అది కూడా మీకు ఇంపార్టెంటే కదా, కానీ అర్జెంట్ కాదు. అంటే ఫ్యామిలీతో ఇవాళ ఒక సినిమాకి వెళ్ళాలనుకున్నారు, లేదా పిక్నిక్కి వెళ్ళాలనుకున్నారు, ఇంపార్టెంటే, ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవాలి, ఇంపార్టెంట్, కానీ అర్జెంట్ కాదు. అంటే ఇవాళ వెళ్ళిపోకలేదు, దానికి రేపు వెళ్ళొచ్చు, లేదా ఎల్లుండి వెళ్ళాలి, లేకపోతే నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. కొన్ని అసలు not urgent not important, చాలామంది ఇక్కడ ఇరుక్కుపోతుంటారు. ఈ not urgent not important అనే పనుల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేసి వాళ్ళ అమూల్యమైన సమయం కోల్పోతూ ఉంటారు. ఎగ్జాంపుల్ వాచింగ్ టీవీ, టీవీ చూడడం అనేది ఉంది, అది అర్జెంటా ఇంపార్టెంటా? రెండూ కాదు కదా. కానీ చాలామంది ఒకసారి టీవీ ముందు కూర్చుంటే బయటపడరు. అలాగే సోషల్ మీడియా అడిక్షన్, ఊరికే చూస్తూనే ఉంటారు కదా, రోజు అస్తమానం చాలా టైం దానికోసం వెచ్చించేస్తారు. అది అర్జెంటా? ఇవాళ ఏదో చూసాం, రేపటికి దాని పరిస్థితి ఏమి ఉండదు, దాని ప్రభావం ఉండదు, దాని ఫలితం మనకేం రాదు. దానికోసం చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది చాలామందికి, అది సోషల్ మీడియాలో. అలాగే గాసిప్స్ అండ్ విత్ ఫ్రెండ్స్, ఉబిసిపోకు కబుర్లు చెప్పుకుంటుంటారు కదా ఫ్రెండ్స్తో కలిపి, ఆ గోడ మీద కూర్చునో అక్కడ కూర్చునో వెళ్ళేవాళ్ళని వచ్చేవాళ్ళని చూస్తూ ఎంత టైం పాస్ చేస్తారో, అదంతా వేస్టే కదా. ఎంత ప్రొడక్టివ్ అవర్స్ వేస్ట్ అయిపోతున్నాయి చూసుకోండి. అది కూడా not important, not urgent. అలాగే పార్టీయింగ్, సరదాగా పార్టీలు చేసుకోవడానికి తిరుగుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, గంటలు గంటలు వాటి కోసం వెచ్చించేస్తుంటారు, నిద్ర లేకుండా గడుపుతూ ఉంటారు ఈ పబ్బల్లో, క్లబ్బుల్లో, ఇంట్లో. ఇదంతా waste of your energies and time and money. Not important, not urgent. And ఫైనల్గా taking revenge against your enemies. అంటే మీకు ఎవడో ఏదో ద్రోహం చేశాడనో, మీకు హాని చేశాడనో, మిమ్మల్ని ఏదో విమర్శించాడనో, మిమ్మల్ని తిట్టాడనో, మీకు ఏదో డబ్బులు ఎగ్గొట్టాడనో, ఇలాంటి రకరకాల కారణాలతో మీరు రివెంజ్ తీసుకోవాలని చెప్పేసి పగబట్టేసి ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఓ బోల్డ్ అంత ఆలోచన చేస్తూ మీ యొక్క శక్తి సామర్థ్యాలన్నీ దుర్వినియోగం చేసేస్తుంటారు, బోల్డ్ డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. తీరా చూస్తే అల్టిమేట్గా అది ఎక్కడో మిస్ఫైర్ అయితే కేసుల్లో ఇరుక్కుపోతారు, ఆ శిక్షలు పడతాయి, బోల్డ్ అంత లైఫ్ వేస్ట్ అయిపోతుంది. అది not important, not అర్జెంటును. సో ఇప్పుడు మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, టైంని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవాలంటే ఏదైతే మనకి ఇంపార్టెంటో, ఏదైతే అర్జెంటో అది మనం చెయ్యాలి, స్వయంగా ఫోకస్ చేయాలి, మన దృష్టి అంతా దాని మీద నిలపాలి, మన ఎనర్జీస్, మన సమస్త శక్తి సామర్థ్యాలన్నీ దానికోసం వెచ్చించి మనం చెయ్యాలి. ఎందుకంటే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మనకి అత్యధిక ఫలితం వస్తుంది. అది మనం ఒక మంచి పెద్ద పోస్ట్కి ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, ప్రిపేర్ అవుతున్నాం, ఒక సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్నాం, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే తపిస్తున్నాం, లేదా ఒక పెద్ద బిజినెస్ స్థాపించాం, దాన్ని ఎంతో అంచెలంచెలుగా పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని తపిస్తున్నాం, లేదా ఒక మనం రీసెర్చ్ చేస్తున్నాం, కొత్తగా ఒక దీన్ని కనిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఒక మంచి పెయింటింగ్ వేస్తున్నాం, అద్భుతమైన పెయింటింగ్, దృష్టి అంతా దాని మీద నిలుపుతాం. అలాంటివన్నీ కూడా మీరే స్వయంగా చేయాల్సినవన్నీ కూడా అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్, వాటిని మీరే చెయ్యాలి, వాటి మీద మీరు దృష్టి పెట్టాలి. అలాగే ఈ not urgent, not important అనే వాటి మీద మీరు అసలు వెళ్ళకూడదు వాటి జోలికి, అవన్నీ టైం వేస్టర్సే. కాబట్టి this is one important thing. దీనికి సంబంధించి చార్ట్ మీరు చూస్తారు, స్క్రీన్ మీద చూడండి. దాని ప్రకారం మీరు మీ యొక్క సొంత లిస్ట్ తయారు చేసుకోండి, ప్రయారిటీస్ వేసుకొని, ఏది అర్జెంటు, ఏది ఇంపార్టెంట్, ఏది not urgent, ఏది not important, ఇలాగ. ఎస్, ఈ టైం మేనేజ్మెంట్కి సంబంధించి this is a very important leadership qualities. Leader అనేవాడు తన టైమే కాదు, తన మీద ఆధారపడి ఉన్న ఈ అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి టైము కూడా వేస్ట్ అవ్వకుండా ఎఫెక్టివ్గా మేనేజ్ చేయాలి. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ స్కిల్, లీడర్కి చాలా ఇంపార్టెంట్, ప్రతి వాళ్ళకి ఇంపార్టెంట్, లీడర్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరి మీద ఆధారపడి, అందరూ అతని మీద ఆధారపడి ఉంటారు, అతని ఇన్స్ట్రక్షన్స్ కోసం ఎదురు చూస్తుంటారు. కాబట్టి కరెక్ట్గా స్టడీ చేసి సరైన నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తూ ఉండాలి సకాలంలో. సో ఈ టైం మేనేజ్మెంట్కి మనకి గోల్ సెట్ చేసుకుంటారు కదా, మనం ఏం చేయాలి, ఏం సాధించాలి మన జీవితంలో అనేది మనం గోల్ సెట్ చేసుకుంటాం. ఎప్పుడు సాధించాలి, ఎలా సాధించాలి, ఏమిటి సాధించాలి, ఇవన్నీ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఈ టైం మేనేజ్మెంట్లో మనం స్మార్ట్ ప్రిన్సిపల్ ప్రకారంగా మనం గోల్స్ సెట్ చేసుకుంటాం. అంటే స్మార్ట్ అంటే specific, measurable, achievable, realistic and time bound. Goal setting అనే చాప్టర్ వచ్చినప్పుడు స్పెషల్గా మొత్తం దాని మీద డిస్కస్ చేద్దాం. సో ఈ గోల్స్లో కూడా long term goals, short term goals and mid term goals అనే మూడు రకాలుగా ఉంటాయి. అంటే లాంగ్ టర్మ్ అంటే దీర్ఘకాలికమైన గోల్స్. మనం నెక్స్ట్ 10 ఇయర్స్లో ఏం సాధించాలి, ఒక 5 ఇయర్స్ నాటికి ఏం సాధించాలి, ఒక 2 ఏళ్ళు ఏడాది నాటికి ఏం సాధించాలి, ఇలాగ ఉంటాయి అన్నమాట. అదే మిడ్ టర్మ్ గోల్స్ అంటే ఇంకొంచెం మధ్యస్థంగా వచ్చే నెలలో మనం ఈ నెల కల్లా ఇది చేయాలి, ఒక నెక్స్ట్ 2 మంత్స్లో ఇది చేయాలి, నెక్స్ట్ 3 మంత్స్లో ఇది చేయాలి అని మిడ్ టర్మ్ గోల్స్ పెట్టుకుంటారు. షార్ట్ టర్మ్ గోల్స్ అంటే మన లాంగ్ టర్మ్ గోల్కి సంబంధించి మిడ్ టర్మ్ గోల్ ఏంటి, ఇవాళ ఏం చేయాలి అనేది షార్ట్ టర్మ్ గోల్. అంటే ఇప్పుడు మనం అర్జెంటుగా ఏం చేయాలనేది ఈ షార్ట్ టర్మ్ గోల్స్ మీద మనం ఫోకస్ చేయాలి ఈ టైం మేనేజ్మెంట్ ప్రకారంగా. ఎందుకంటే లాంగ్ టర్మ్ గోల్ ఇప్పుడు మనం నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి అనే దాన్ని ఇప్పుడు మనం ఫోకస్ చేస్తే మనం ఇప్పుడు చేయాల్సిన పని లేదు, అది అక్కడ గోల్ అలా పెట్టుకుంటే దాన్ని రీచ్ అవ్వడం కోసం ఇప్పుడు ఏం చేయాలనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇది షార్ట్ టర్మ్ గోల్ అవుతుంది. సో షార్ట్ టర్మ్ గోల్స్ మీద మనం ఫోకస్ చేయడం వల్ల టైం సద్వినియోగం అవుతుంది. ఇది అయిపోతే అంటే మనం 100 మెట్లు ఎక్కాలనేది లాంగ్ టర్మ్ గోల్ అయినప్పుడు ఇవాళ రోజు ఏం చెప్పాలి, 1-2 మెట్లు ఇవాళ ఎక్కాలి కదా, ఇదే ఇవాళ goal. So next mid term goal అంటే ఒక 10 మెట్లు ఎక్కాలి అని అనుకుంటాం. అది అంటే ఒక నెల రోజులకి ఒక 10 మెట్లు ఎక్కాలని అనుకుంటాం, అది మిడ్ టర్మ్ గోల్ అవుతుంది. సో ఇవాళ ఏం చేయాలనేది షార్ట్ టర్మ్ గోల్స్. టైం మేనేజ్మెంట్లో మనకి షార్ట్ టర్మ్ గోల్స్ మీద మనం ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా ఇవాళ పని ఇవాళ పూర్తి చేస్తే రేపు రేపు ఎల్లుండి ఎల్లుండి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఈ టైం మేనేజ్మెంట్ ఫాలో అవ్వకపోతే కారణాలు అంటే ఫెయిల్యూర్స్ అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వాయిదా వేస్తూ ఉంటారు. వారం వర్జ్యం బాగోలేదు, ఇప్పుడు మంచిది కాదు, ఇవాళ ఈ పూట మంచిది కాదు, ఇలాంటి రకరకాల కారణాలతో వాళ్ళు వాయిదాలు వేసుకుంటూ ఆ పని చేయకపోవడం వల్ల టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ పెద్దవాళ్ళు ఏమన్నారంటే మనం ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగిపోవాలి అన్నారు. ఎప్పుడు చేయాలని పని అప్పుడు చేసేయాలి. ఈవెన్ స్టూడెంట్స్ లైఫ్లో కూడా మనం చెప్తాం, ఎప్పుడు ముందుగా ఇప్పుడు స్కూల్ తెరిచిన తర్వాత చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. లాస్ట్ ఎగ్జామ్స్ ముందు 11th అవర్లో చాలా ఆందోళన పడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఏ నెల సిలబస్ ఆ నెల కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అసలు టెన్షనే ఉండదు, హ్యాపీగా వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే మన జీవితంలో కూడా అనేకమైన చేంజెస్ వస్తూ ఉంటాయి పీరియాడికల్గా, వాటికి అనుగుణంగా మనం వాటి మౌల్డ్ అవుతూ వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా ఈ పెళ్ళిళ్ళ విషయాల్లో ఏ వయసులో అవ్వాల్సింది ఆ వయసులో అవ్వాలంటారు. ఎందుకని టైం చూసుకోవడంలో పలానా పర్టికులర్గా ఒక 25 years, 26 years, 30 years లోపల పెళ్ళి అయిపోవాలి. పెళ్ళైతే మీకు పుట్టిన పిల్లలు వాళ్ళు సెటిల్ అయ్యేటప్పటికి, అంటే మీరు రిటైర్ అయ్యేటప్పటికి వాళ్ళు సెటిల్ అయిపోతారు, మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. సో అలా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోమని చెప్తూ ఉంటారు ప్రజలు, పెద్దలు. కాకపోతే ఇప్పుడు రోజులు మారిపోతున్నాయి, ఎప్పుడు ఎవరికి పెళ్ళి అవుతుందో అవట్లేదనేది తెలియకుండా ఉంది. సో ఇది ఒకటి. లైఫ్ని మనం ఎంజాయ్ చేయాలి అంటే అది సకాలంలో జరగాల్సిన పనులు జరగాలి. అలాగే కొంతమంది రిటైర్మెంట్ వరకు ఆగుతారు ఏదన్నా చెయ్యాలి సాధించాలంటే. ఉదాహరణకి ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, సొంత ఇల్లులో కట్టుకుని ఎంజాయ్ చేయాలని. కొంతమంది పూర్వకాలం జనరల్గా ఏంటంటే రిటైర్మెంట్ అయ్యే వరకు ఆగి అప్పుడు వచ్చిన డబ్బులు అన్నీ కలిపి అప్పుడు కట్టుకునేవారు ఇల్లు. ఆ ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళు ఎంతో కాలం ఎంజాయ్ చేసేవారు కాదు, ఎందుకంటే అప్పటికి వయసు మీరిపోయింది కాబట్టి. కానీ ఇప్పుడు యువత చాలా తెలివైన వాళ్ళు, ముందుగా ఈ ఇల్లు కొనుక్కోవడము, కార్లు కొనుక్కోవడం, ఎంజాయ్ చేయడం అనే దాని మీద ఫోకస్ చేస్తున్నారు. ఇది కరెక్ట్. మనకి ఎప్పుడైతే డబ్బులు ఎప్పుడు ఉన్నాయి, అందుకే లైఫ్ అనేది మనం ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళాలి. అంతేగాని ఊరికనే కూడబెట్టి పోగు చేసి ఎప్పుడో వయసు మీరిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, వయసు మీరిపోయిన తర్వాత ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి అనుకుంటే కాదు. ముందు నుంచి మనం ఎంజాయ్ చేయటం అనేది మంచిది, హ్యాపీగా ఉండొచ్చు. నెక్స్ట్ ఈ టైం మేనేజ్మెంట్కి సంబంధించి మనం పనులు వాయిదా వేయడం, వేయకపోవడం ఇలాంటి వాటి గురించి మనకు రామాయణంలో ఒక చిన్న అంశం ఉంది. రావణాసురుడు చనిపోయే ముందు రాముడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు, రావణాసురుడు పడిపోయాడు, ఇంకా మరణానికి చేరువైపోయాడు. అప్పుడు లక్ష్మణుని పంపుతాడు. రావణాసురుడు చాలా గొప్పవాడు కదా, ఎంతో రాజనీతిజ్ఞుడు, ఆయన నుంచి ఏదన్నా ఉపదేశం పొందమని పంపితే లక్ష్మణుడు వెళ్ళినప్పుడు రావణాసురుడిని అడిగితే ఆయన రెండే విషయాలు చెప్పాడు. లక్ష్మణ, నువ్వు ఏదైనా మంచి పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు వాయిదా వేయకుండా తక్షణం చేసేయి. అదే చెడ్డ పని చేయాలనుకున్నప్పుడు వాయిదా వేయి, తర్వాత చూద్దామని. నేనే స్వర్గానికి మెట్లు కట్టాలని అనుకున్నాను, అది మంచి పని, అందరూ హ్యాపీగా స్వర్గానికి వెళ్ళిపోవచ్చు కదా, కానీ దాన్ని వాయిదా వేస్తూ వచ్చాను. అలా చేయొద్దు, మంచి పని అన్నప్పుడు ఇప్పుడు వాయిదా వేయకుండా చెయ్యి. అలాగే చెడ్డ పని సీతాపహరణం గురించి నేను అది వాయిదా వేసి ఉండాలి అసలు, కానీ వాయిదా వేయలేదు, వెంటనే చేశాను, ఈవేళ ఈ స్థితికి వచ్చాను. కాబట్టి ఇలా చెయ్యాలి అన్నాడు. అందుకనే భగవద్గీతలో కూడా మనకి ఒక శ్లోకం ఉంది, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి అని. అంటే నీ విధి నీవు నిర్వర్తించు, ఎప్పుడు కూడా ఇతర విషయాల గురించి ఎక్కువ ఆందోళన చెంది వర్రీ అవుతూ వాయిదాలు వేయక్కర్లేదు, నీ పని నువ్వు తక్షణం చేసుకుంటూ వెళ్ళిపో, ఫలితం ఎలా ఏం జరగాలన్నది అది జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఆయన అన్నాడు. సో ఇట్లాగా మనకి టైం మేనేజ్మెంట్కి సంబంధించి ఇప్పుడు బెనిఫిట్స్ ఏమిటి, టైం మేనేజ్మెంట్ పాటించడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ అనేది సకాలంలో పూర్తయిపోతుంది. ఎందుకంటే మనం షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకున్నాం కదా, ఇవాళ ఈ పని చేయాలన్నప్పుడు ఇవాళ ఈ పని చేయాలి, రేపు ఈ పని చేయాలి, ఎల్లుండి ఈ పని చేయాలి. ఎప్పుడైతే మనం ఇలా డివైడ్ చేసుకుంటూ వెళ్ళామో ఆ టైం మేనేజ్మెంట్ ప్రకారం సకాలంలో అయిపోతుంది. రెండోది బెటర్ క్వాలిటీ ఆఫ్ వర్క్. మొత్తం వర్క్ అంతా మనం మీద వేసుకుని డంప్ చేసుకుని అది వర్రీ అయిపోతూ సరైన క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వలేక పరిస్థితి ఉండదు. ఈ టైం మేనేజ్మెంట్ వల్ల మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు కాబట్టి, డివిజన్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ ప్రతి దాంట్లో కూడా మంచి క్వాలిటేటివ్ అవుట్పుట్ ఇవ్వగలుగుతారు. నెక్స్ట్ మీ ప్రొడక్టివిటీ కూడా బాగా పెరుగుతుంది. It will boost your productivity. అంతే కదా. ఇప్పుడు మీరు ఇవాళ చేయాల్సిన పని కొద్దిగా పెట్టుకుని చేసినప్పుడు బ్రహ్మాండంగా చేయగలుగుతారు, మీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. మీరు ఇంకా బద్దకించకుండా అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు కాబట్టి you can finish your job very in time. Next reduces stress. ఇది మీకు జనరల్గా వర్క్ లోడ్ ఎక్కువైపోయినప్పుడు ప్రతి వాళ్ళు స్ట్రెస్కి గురవుతారు, వాళ్ళ ఆందోళన డెవలప్ అయిపోతుంది. సో ఎప్పుడైతే మీరు టైం మేనేజ్మెంట్ ప్రకారంగా సిస్టమేటిక్గా వెళ్తున్నారో మీకు ఆ స్ట్రెస్ ఉండదు. ఇక ఇందాక చెప్పాను కదా, ఒక విద్యార్థి చదువుకోవాల్సిన పాఠాలన్నీ కూడా ఒక 10 చాప్టర్లు ఉన్నాయంటే, 10 నెలలకు జరిగే 10 చాప్టర్లు 10 ఉన్నాయంటే ఏ నెల చాప్టర్ ఆ నెలే ఫినిష్ చేసుకుంటే అసలు ఒత్తిడి ఉండదు, టెన్షన్ ఉండదు, స్ట్రెస్ ఉండదు. అలా చేసుకుంటే మంచిది. లేదా చివరి వరకు ఆగిపోయి 10 చాప్టర్లు ఒకసారి చదవాలంటేనే టెన్షన్ వస్తుంది. అలాగే పని కూడా ఏ పనైనా అంతే. సో ఎప్పటికప్పుడు చేసుకోవడం వల్ల టెన్షన్ ఉండదు, స్ట్రెస్ ఉండదు. నెక్స్ట్ మనకి ఎక్స్ట్రా వర్క్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది. ఎందుకంటే మనం చేయాల్సిన పని ఎప్పుడైతే సకాలంలో ఫినిష్ చేస్తున్నామో ఇవాళ పని అయిపోయింది, ఇంకా మనకి ఇంకా ఒక గంట మిగిలింది అంటే అప్పుడు మనం ఎక్స్ట్రా చేసుకోవచ్చు కదా, ఏదైనా వర్క్, అడిషనల్ వర్క్ చేసుకోవచ్చు, అడిషనల్ ప్రయోజనాలు పొందొచ్చు, లేదా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగా ఇంకా కొంచెం మంచి మంచిగా ఆలోచన చేసుకోవచ్చు, కొత్త కొత్త పథకాలు రచించవచ్చు. అలాగే సమ్ ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అటెండ్ అవ్వచ్చు, మంచి రిలాక్సేషన్ వస్తుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మళ్ళీ రీయాక్టివేట్ అవుతాం. సో మనం మంచి పుస్తకాలు చదువుకోవచ్చు, ఎక్స్ట్రా టైం ఉంటుంది కాబట్టి పుస్తకాలు చదువుకోవచ్చు, మళ్ళీ నాలెడ్జ్ పెంపొందించుకోవచ్చు, కొత్త కొత్త కోర్సులు చేయొచ్చు, బయటికి వెళ్ళి ఏదైనా మన యొక్క టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, నైపుణ్యాలు పెంచుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మనం ఇంకా కొంతమంది టైం లేక ఒక టెంపుల్కి వెళ్ళడం కానీ ప్రేయర్ చేయడం కానీ ఇలాంటివి కూడా చేయరు కదా. ఇప్పుడు మనం చేసుకోగలుగుతాం. టైం మేనేజ్మెంట్ వల్ల ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. మనం ముఖ్యమైన పని టైం ప్రకారం అయిపోతుంది, ఎక్స్ట్రా టైం ఉంటుంది, మనం ఏదైనా చేసుకోగలుగుతాం. అలాగే మనకు సోషల్ రిలేషన్స్ కూడా పెంపొందించుకోవచ్చు. కొంతమందికి ఈ వర్క్ లోడ్ ఎక్కువైపోవటం వల్ల, టైం మేనేజ్మెంట్లో ఎక్స్పర్ట్ కాకపోవడం వల్ల ఈవెన్ ఫ్యామిలీకి కూడా టైం ఇవ్వలేరు, ఫ్యామిలీతో కూడా గడపలేరు వాళ్ళు. ఇంకా సొసైటీ ఎక్కడ ఉంటుంది, సోషల్ రిలేషన్స్ ఎలా డెవలప్ అవుతాయి? ఎప్పుడైతే టైం మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్గా మీరు అంటే పర్ఫెక్ట్గా చేసుకున్నారో, మీకు ఎక్స్ట్రా టైం ఎప్పుడైతే ఉంటుందో మీరు కొంత టైం మీ ఫ్యామిలీ కోసం స్పెండ్ చేయొచ్చు, ఇంకొంత టైం బయట సొసైటీలో జనం కోసం, మీ ఫ్రెండ్స్ కోసం స్పెండ్ చేయొచ్చు. మీ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ బలపడతాయి. తద్వారా మీరు ఏ పని చేయడానికన్నా వాళ్ళందరి సహకారం మీకు లభిస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు టైం మేనేజ్మెంట్ వల్ల కలిగే లాభాలు. నెక్స్ట్, ఈ టైం మేనేజ్మెంట్ విషయంలో మనకి టైం వేస్ట్, అసలు టైం ఎందుకు వేస్ట్ అవుతుంది, మనం కొన్ని కొన్ని పనులు చేయలేని పరిస్థితి ఎందుకు వస్తుంది, టైం ఎందుకు వేస్ట్ అవుతుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే, నెంబర్ 1 మైండ్ సెట్. కొంతమంది ఏంటంటే వాళ్ళు ఈ టైం మంచిది కాదు, ఇప్పుడు బాగోలేదు టైము, కొంచెం గంట పోయాక చేద్దాం, రేపు చేద్దాం అనుకుంటారు వాళ్ళు మూఢనమ్మకాలతోటి. అంటే మీరు అంతవరకు టైం వేస్ట్ చేసుకుంటున్నారని అర్థం. ఇప్పుడు బాగాలేదు టైము, ఇంకో గంట తర్వాత మొదలెడదాం అంటే గంట టైము వేస్ట్ అయినట్టే లెక్క. సో వాళ్ళ యొక్క మైండ్ సెట్ అలా ఉంటుంది బిగినింగ్ నుంచి. సో అది ఒక కారణం. కొంతమందికి యాటిట్యూడినల్ ఇష్యూ ఉంటుందన్నమాట. అంటే ఎవరి కోసం ఎందుకోసం అన్న టైప్లో ఒక రకమైన అహంకార ధోరణి ఉంటుంది. వాళ్ళు ఏమంత ఫాలో అవ్వరు, టైం మేనేజ్ చేద్దాంలే చూద్దాంలే అన్న టైప్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. ఆ చేద్దాంలే అనే దాన్ని చేయకుండా అలా ఉండిపోవడం వల్ల లాస్ట్ మినిట్ 11th hour వచ్చేటప్పటికి ఒత్తిడి ఎక్కువైపోతుంది. అప్పుడు క్వాలిటీ దెబ్బతింటుంది, చెయ్యలేరు, వాళ్ళు ఫెయిల్ అయిపోతుంటారు. నెక్స్ట్, అనవసరమైన మీటింగ్లు ఎక్కువ అవుతుంటాయి. కొంతమంది ఆ మీటింగ్ అవసరం లేకపోయినా మీటింగ్ కన్వీన్ చేయడం, వాళ్ళందరూ రావాలి, వాళ్ళు పంక్చువాలిటీ మెయింటైన్ చేయరు. కొంతమంది మెల్లగా 10ంటికి మీటింగ్ అంటే 10:30కు వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాడు వచ్చేదాకా మీటింగ్ స్టార్ట్ అవ్వదు, అంటే టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగా అనవసరమైన మీటింగ్లు కొన్ని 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 ఇమీడియట్గా డిస్కస్ చేసి డిసైడ్ చేసేయచ్చు. కానీ ఒక మీటింగ్ అనే పేరుతో 10 మందిని రప్పించి అందరినీ కూర్చోబెట్టి ఒక ఇది రావాలి, అందరూ అంగీకారం కావాలన్న రీతిలో టైం వేస్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి అదే మీటింగ్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది, అంటే తెమలదు, ఆర్గ్యుమెంట్లు దానికి సంబంధించి ఇతరత్ర గొడవలు అవుతూ వల్ల మనకు ఆ పని ముందుకు సాగదు. అలాగే మనకు అనుకోని ప్రయాణాలు ఏర్పడుతుంటాయి, అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడు పని వాయిదా పడిపోతుంటుంది. ఇంకా కొన్ని అనవసరమైన ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. మనం మంచి పనిలో ఉన్నాం, మంచి మూడ్లో ఉన్నాం, పని చేస్తూ ఉన్నాం. ఈ టైంలో మనకి ఒక వేస్ట్ కాల్ ఒకటి వస్తుంది, వెంటనే డిస్టర్బ్ చేస్తుంది. మీకు బ్యాంకులో లోన్ కావాలా, మీకు ఇది కావాలా, మీరు స్టాక్ మార్కెట్లో చేస్తున్నారా, ఇలాగ ఏవో వస్తూ ఉంటాయి. అంటే మనం కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటాం. అలాంటి వేస్ట్ ఫోన్ కాల్స్ ఇలాంటివన్నీ అంటే మనం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఇబ్బంది లేదు. సో వాటి వల్ల ఇంకొంతమంది ఎప్పుడో లాంగ్ ఫ్రెండ్స్ అది ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏంటున్నావు అంటే ఊరికే ఎక్స్టెండ్ చేస్తుంటారు డిస్కషను, అది ఒక టైం వేస్టే. అలాగే అన్నెసరీ కరస్పాండెన్స్ అంటే కొన్ని కొన్ని నిర్ణయాలని మనం సమిష్టిగా కూర్చుని క్షణాల్లో తీసుకునే దాన్ని దానికి ఒక లెటర్ రాయడం, దానికి రిప్లై వచ్చేదాకా ఈ పని పెండింగ్ పెడతారు, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. సో ఇలా జరుగుతుంటాయి. అలా కాకుండా అంటే మన అఫీషియల్గా మేము ఏం చేసేవాళ్ళం అంటే కన్సర్న్డ్ ఆఫీసర్స్ అంతా కలిపి ఒకసారి కూర్చుని ఉదయం 10 గంటలకు ఆఫీస్ ఓపెన్ అవగానే ఒక అరగంట సేపు ఒక మీటింగ్ పెట్టి ఎవరికి సీట్లో ఏం వర్క్ ఉంది, పెండింగ్ ఉంది అనేది అక్కడే డిసైడ్ చేసేసుకుని క్లోజ్ చేసేవాళ్ళం. అంటే మనకి ఈ correspondence, unnecessary file movement, unnecessary ఉత్తర ప్రత్యుత్తరాలు ఇవన్నీ ఉండకుండా స్పీడప్ చేయడానికి వరకు ఇలాగా మీటింగ్స్ పెట్టి ఇమ్మీడియట్గా డిస్కస్ చేసి క్లోజ్ చేసేస్తే అది టైం వేస్ట్ అవ్వకుండా మనం చేసుకోగలుగుతాం. అలాగే కొన్ని ఊహించని విధంగా గెస్టులు రావడం, సడన్గా గెస్టులు దిగుతారు, మినిస్టర్ మంత్ మన ఫ్రెండ్స్ కానీ, అప్పుడు కూడా మనకు కొంత టైం వాడి కోసం వెచ్చించాల్సి వస్తుంది. అది మనకు టైం వేస్ట్ అవుతుంది, మన ప్రోగ్రామ్ డిస్టర్బ్ అవుతుంది. So this is all about time management. ఇప్పుడు మీకు ఇందాక ఇచ్చిన పజిల్ యొక్క ఆన్సర్ చూడండి, ఇస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు వస్తూ ఉన్నాయి. నా జీవితానుభవాలు రంగరించి మీకు ఎన్నో మంచి విషయాలు, ఉపయుక్తమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. సో నన్ను ప్రోత్సహించండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని. ఓకే, ధన్యవాదాలు.